సో నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే మనము రెమెడీస్ ప్రతిసారి మనము మన Bhavishyakriya ఛానల్లో కానీ ఇతర ఇంటర్వ్యూస్లో కానీ మనం చెప్తూనే ఉన్నాము. కాకపోతే ఇక్కడ జరుగుతున్న చాలామందితో మిస్టేక్ ఏంటంటే ఒక అపోహ ఇక్కడ మనకంత ఆస్ట్రాలజర్స్ లేదంటేనేమో వేరే ఇతర వాళ్ళు ఏంటంటే ఒక శని మహాదశ వస్తేనే భయపెట్టడం మొదలు పెట్టేస్తారు. నీకు అర్ధాష్టమ శని జరుగుతుంది, లేదనుకుంటేనేమో శని మహాదశ జరుగుతుంది, లేదనుకుంటేనేమో 7.5 నాటి శని నడుస్తుంది అన్నప్పుడే ఒక భయాన్ని క్రియేట్ చేస్తుంటారు. అంటే ఎందుకు శని నీకు ఉచ్చస్థితిలో ఉన్నాడు అనుకోండి, లేదా 10, 11 స్థానాలలో ఉన్నా సరే కానీ, సప్తమంలో ఉన్నా సరే కానీ, షష్టమంలో ఉన్నా సరే కానీ మంచి రిజల్ట్ ఇస్తాడు. ఆయనతో భయపడేది ఎందుకు? శని భగవాన్తో మనం భయపడాల్సింది ఎప్పుడు అంటే నువ్వు ఏదైనా పూర్వంలో మనకు తెలియకుండా ఏమైనా మిస్టేక్ చేసినా, తెలిసి ఏమైనా మిస్టేక్ చేసినా, ఎవరికన్నా ఏదైనా అన్యాయం చేసినా అది శని మహాదశలో తప్పకుండా నువ్వు అనుభవించాల్సిందే. నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి నువ్వు శని భగవానుకు తేలాభిషేకం చేయించినా, దానాలు చేసినా సరే కానీ అది నువ్వు తప్పించుకోలేవు, ఖచ్చితంగా అనుభవించాలి. అందుకని ఏంటంటే మన కర్మను కరెక్ట్ పెట్టుకుంటే మనకు ఆ శని మహాదశలో కూడా శని భగవానుడు అనంతం మనకు డబ్బు ఇవ్వగలుగుతాడు. కాబట్టి నేనేమనుకున్నానంటే మన ప్రేక్షకుల కోసం అసలు ఏ దశ అంతర్దశలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ ఉచ్చస్థితిలో ఏ గ్రహ ఉచ్చస్థితిలో ఉంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ అదే నీచంలో ఉంటే మనం ఏం పరిహారాలు చేసుకోవచ్చు, ఒక 2-3 రెమెడీస్ కూడా మనం చెప్దాం. అందుకని మన ప్రేక్షకుల కోసం ఈరోజు మనం తెలుసుకోబోయే మొట్టమొదటి గ్రహం ఏంటంటే నవగ్రహాలలో అధిపతి రవి, అంటే సూర్యభగవానుడు, సన్. సో రవి జాతకంలో ఏంటంటే ఒకవేళ మేషరాశిలో మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు ఆయన, అది కూడా మన లగ్నాన్ని కూడా మనం బేస్ చేసుకోవాల్సి వస్తుంది. జస్ట్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనకు సింహలగ్నం అయితే సింహలగ్నాధిపతి రవి మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు అంటే బ్రహ్మాండమైన పేరు, ప్రఖ్యాత, మంచి టైం టు టైం ప్రమోషన్ కానివ్వండి, మనకి ఎక్కడికి వెళ్ళినా సరే కానీ రెస్పెక్ట్, ఫాదర్ నుంచి వచ్చే మనకి ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే కానీ అది కూడా రావటం, మంచి మంచి గవర్నమెంట్ వ్యక్తులతోటి పెద్ద పెద్ద అధికారులతో చిన్న వయసులోనే మంచి పరిచయం పెరగటము, అలాగే సంఘంలో ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఒక రెస్పెక్టబుల్ పర్సన్ లాగా, ఒకవేళ మీ జోబులో ఒక రూపాయి లేకపోయినా సరే కానీ ఎవరి జాతకంలో రవి ఉచ్చస్థితిలో ఉంటాడో మీరు వాళ్ళని ఒక్కసారి చూడండి. వాళ్ళ జోబులో రూపాయి లేకపోయినా సరే కానీ సంఘంలో వాళ్ళకి ఇచ్చే రెస్పెక్టే వేరు ఉంటుంది. నలుగురు వాళ్ళ మాట వింటారు, లీడర్షిప్ క్వాలిటీస్ బాగుంటాయి. వీళ్ళు ఏంటంటే ఏదైనా సరే కానీ వీళ్ళ కళ్ళ ముందు ఏదైనా అన్యాయం జరిగిందంటే ఊరుకోలేరు, ఎంత దూరమైనా వెళ్తారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇతరుల గురించి కూడా కేర్ చేస్తారు. సో వీళ్ళు వాళ్ళ గురించి అయినా సరే కానీ న్యాయం కోసం కొంతమందిని మనం చూస్తుంటాము, వాళ్ళు చిన్న విషయానికి కూడా కన్జ్యూమర్ కోర్టు దగ్గర నుంచి హైకోర్టు దాకా వెళ్ళిపోతారు, వదిలేరు దాన్ని. చాలామంది కొంతమంది ఏంటంటే దీని గురించి ఏం పట్టించుకుంటాం, వదిలేసారా బాబు అని చెప్పి వదిలేస్తుంటారు. కానీ ఎవరి జాతకంలో అయితే రవి మంచి ఉచ్చస్థితిలో ఉంటారో వాళ్ళ న్యాయం గురించి పోరాడతారు ఎప్పుడైతే.
సో దాంతోపాటు కూడా మనకి పేరు, ప్రఖ్యాత, ఒక జీవితంలో ఒక స్థిర ఆస్తి, నీకు ఒక స్థిర ఆదాయం తీసుకురావాలన్నా కానీ జాతకంలో రవి స్థితి బాగుండాలి. ఒకవేళ అదే రవి నాకు నెగిటివ్లో ఉన్నాడు సార్, తులారాశిలో నీచ స్థితిలో ఉన్నాడు రవి అన్నప్పుడు ఏమవుతుంది, ఈ వ్యక్తి టోటల్ అన్ని రివర్స్ ఉంటాయి. తండ్రి నుంచి బాండింగ్ బాగుండదు, ఎప్పుడు నోరు తెరిచిన అబద్ధాలు మాట్లాడటం జరుగుతుంది, ప్రొఫెషనల్ లైఫ్లో స్టెబిలిటీ ఉండదు, ఆరోగ్య సమస్యలు, బ్లడ్ సెల్స్, రెడ్ సెల్స్ మన బాడీలో దెబ్బతినటం, రైట్ సైడ్ I దెబ్బతినటం, చిన్న వయసులో కళ్ళద్దాలు వచ్చేయటము, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ మనల్ని చుట్టాలలో కానీ ఫ్రెండ్షిప్లో కానీ అవసరం మీద వాడేసుకొని మనల్ని పక్కన పడేయటం, ఇట్లాంటి టోటల్ కూడా నెగిటివ్ రిజల్ట్స్ అనేవి సన్ ఎప్పుడైతే తులారాశిలో నీచ స్థితిలో ఉండటం, కొన్ని సందర్భాలలో షష్టాష్టమ వ్యయ స్థానాలలో ఉన్నప్పుడు కూడా కొన్ని లగ్నాలకు ప్లస్ చేస్తాడు, కొన్ని లగ్నాలకు మైనస్ చేస్తాడు. అదేంటంటే మనం మన ఎవరిదైతే వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా మనం ఒక చార్ట్ వేసినప్పుడు వాళ్ళ పొజిషన్ ఏంటిది అనేది మనం అప్పుడు చూసి కూడా మనం వాళ్ళకి పర్ఫెక్ట్ ఒక అడ్వైస్ ఇవ్వగలుగుతాం. ఇది కొన్ని నేను ఒక 20 to 30% points మనం చెప్తున్నాము. సో దీంట్లో ఒకవేళ రవి నాకు నీచ స్థితిలో ఉన్నాడు, గురువుగారు తులారాశిలోని నీచ స్థితిలో ఉన్నాడు, లేదనుకుంటేనేమో ఏదైనా చెడు గ్రహాలతోటి ఇప్పుడు శనితోటి ఉన్నాడు లేదా కేతుతోటి ఉన్నాడు అని చెప్పారు అనుకుంటేనేమో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టాలి. ఉదయం మంచిగా సూర్యోదయం ముందు లేచి మంచిగా తలారా స్నానం చేసుకొని సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టాలి. సో మనకు ఆదివారం ఆదివారము నవగ్రహాల దగ్గర సూర్యభగవానుడికి యాపిల్ పండు ఒక 3 ముక్కలు కట్ చేసి సూర్యభగవానుడికి అక్కడ పెట్టేసి కుదిరితే నెయ్యితో దీపం పెట్టాలి. దాంతోపాటు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, పెద్దవాళ్ళు అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ కాకుండా మీ సరౌండింగ్స్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి ఏదో రకంగా ఏదైనా హెల్ప్ చేయండి. వాళ్ళకి ఏదైనా పనులు జరగట్లేదు, వాళ్ళు ఎక్కడికన్నా గవర్నమెంట్ రిలేటెడ్ ఏదైనా వర్క్ ఉంది, వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి. చిన్నపిల్లలు ఎవరైతే 10 years లోపు ఉంటారో వాళ్ళకి ఏమైనా మెడిసిన్ ఇప్పగలిగితే, వాళ్ళ పేదవాళ్ళు ఉంటారు చాలామంది, వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఎప్పుడు వస్తుంటాయి. సో వాళ్ళకి ఏదైనా మెడిసిన్ ఇప్పించడానికి కూడా ప్రయత్నించండి. అలాగే మీ డాడీ తోటి నిత్యం కూడా ప్రతి పౌర్ణమి రోజు కూడా మీ డాడీ మీ ఫాదర్ ఉంటే ఫాదర్ కాళ్ళు కొంచెం మొక్కండి. కుదిరితే ఆయనకి ప్రతి పౌర్ణమి రోజు ఏదైనా సరే కానీ తీపి పదార్థం తినిపించి ఆయన ఆశీర్వాదం తీసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే రవి ఒకవేళ జాతకంలో ఇంకా బెటర్ పొజిషన్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్క జాతకంలో ఏమవుతుందంటే 6th house Ravi కూడా చాలా బాగుంటాడు. ఎందుకంటే ఒకవేళ రవి తర్వాత జూపిటర్ అంటే రవి తర్వాత గురుస్థితి కానీ ఏర్పడ్డది అంటే రవి శుభ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి అక్కడ కూడా కొన్ని మనం డీటెయిల్గా అనలైజ్ చేసిన తర్వాత కూడా కొన్ని రిజల్ట్స్ మనం చెప్పొచ్చు. కొన్ని సందర్భాల్లో 6th house Ravi కూడా దుస్థానంలో ఉన్నప్పుడు కూడా నీకు బెనిఫిట్ ఇస్తాడు, శత్రువుల నుంచి మీకు ప్రొటెక్షన్ ఇస్తాడు, అలాగే అనారోగ్య సమస్యల నుంచి మనకు దూరం చేస్తాడు. అంటే ఆ రాశి ఏ రాశి, ఆ 6th house ఏమవుతుంది, అలాగే రవి తర్వాత జూపిటర్ ప్లేస్మెంట్ ఎలా ఉంది, అలాగే ఒకవేళ దీర్ఘకాల వ్యాధులు ఏమైనా రాబోతున్నాయంటే రవి పొజిషన్ బాగున్నా కేతు ఎట్లా ఉన్నాడు జాతకంలో, ఇది కూడా చూసినట్టయితే కొంతమంది చాలామందికి నేను జాతకంలో చూసినప్పుడు రవి బాగున్నప్పుడు కూడా కేతు నెగిటివ్ ప్లేస్లో ఉండటం వల్ల skin related, digestion system, nervous system, blood circulation issues కూడా చాలామంది మనం చూడటం జరిగింది 13 years నుంచి. కాబట్టి టోటల్గా ఒకసారి మనం మన జాతకాన్ని అనలైజ్ చేసుకొని రాశిఫలాలు ఒకటే కాకుండా రాశిఫలాలు 15 to 20% మన జాతకం మీద ఎఫెక్ట్ ఉంటాయి. కానీ జీవితాంతం మనకి రిజల్ట్, మనకి ఒక మంచి డెవలప్మెంట్కి కానీ లేదా రోడ్డు మీద తీసుకొచ్చేది మన జాతకం. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం ఒకసారి హరస్కోప్ వేయించుకొని ప్రస్తుతం నడుస్తున్న దశ, అంతర్దశ ఏంటి, ఏ ప్లానెట్స్ నాకు బెనిఫిషియల్ ఉన్నారు, ఏ ప్లానెట్స్ మనకు మైనస్ ఉన్నారు అది తెలుసుకొని నేమ్ కరెక్షన్ కూడా చేసుకొని, అలాగే మీ ఇంట్లో కలర్ థెరపీ, కలర్స్ ఎలా ఉండాలి, ఏ ఫోటో సెట్ ఉండాలి అది కూడా మనం చెక్ చేసుకున్నట్టయితే టోటల్గా మనం చిన్న స్థాయి నుంచి కూడా మంచి ఒక పొజిషన్కి వెళ్ళి జాబ్లో కూడా మంచి గ్రోత్, బిజినెస్లో ఒక మంచి గ్రోత్, దేంట్లో అయినా మంచి రిలేషన్షిప్ తోటి మనం అక్కడ ఎంప్లాయీస్ తోటి కానీ అందరితో కలిసి మనం మంచి మన కంపెనీని కానీ మీ ఆర్గనైజేషన్ కానీ మంచి ఒక పొజిషన్ తీసుకెళ్ళొచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.